నీతి కథలు పార్ట్ టూ. బంగారు గుడ్లు పెట్టే కోడి. ఒకప్పుడు ఒక రైతు ఉండేవాడట. ఆ రైతు దగ్గర ఒక ప్రత్యేకమైన కోడి ఉండేది. ఆ కోడి ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెట్టేది. రైతు చాలా సంతోషించాడు. రోజుకో బంగారు గుడ్డు అమ్ముకొని బాగానే డబ్బు సంపాదించాడు. కానీ కొంతకాలానికి రైతు ఆశపడ్డాడు. ఈ కోడి ఒక్క రోజుకి ఒక్క గుడ్డు మాత్రమే పెడుతుంది. కానీ దాని పొట్టలో ఎన్నో బంగారు గుడ్లు ఉండాలి. వాటినన్నీ ఒకేసారి తీసేస్తే నేను వెంటనే ధనవంతునవుతాను అనుకుంటాడు. అలా అనుకున్న రైతు కోడిని చంపేశాడు. కానీ పొట్టలో ఒక్క గుడ్డు కూడా లేదు. రైతు కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆశతో అన్నీ కోల్పోయాను, కోడిని కూడా బంగారు గుడ్లను కూడా అనేసి రైతు అనుకుంటాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, అధిక ఆశ మనల్ని నాశనం చేస్తుంది. క్రమంగా వచ్చే ఫలితం మన జీవితాన్ని నిలబెడుతుంది. రెండవది రైతు మరియు పాము. ఒకసారి ఒక రైతు తన పొలంలో పనిచేసి అలసిపోయి ఇంటికి తిరిగి వెళ్తున్నాడు. ఆ మార్గం పక్కన మంచులో ఒక పాము గడ్డ కట్టుకొని పడిపోవడం చూశాడు. రైతు దయతో నిండిపోయాడు. పాపం, ఇది చనిపోతుంది, నేను దీన్ని కాపాడాలి అనుకుంటాడు ఆ రైతు. అలా అనుకుని ఆ పాముని జాగ్రత్తగా తీసుకొని తన ఒడిలో పెట్టుకొని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. వెచ్చదనం కలిగిన వెంటనే ఆ పాము కళ్ళు తెరిచింది. ఒక్క క్షణం లోపలే అది రైతును కాటు వేసింది. రైతు నొప్పితో వణికిపోయాడు. రైతు అనుకుంటాడు, అయ్యా, నేను నిన్ను కాపాడాను, నువ్వే నన్ను చంపుతావా అనేసి అంటాడు. అప్పుడు పాము ఇలా చెప్తుంది, నా స్వభావం విషపూరితం, ఎవరు మంచివారు, ఎవరు నన్ను కాపాడారన్నది నాకు తెలియదు అని. రైతు చివరిగా గ్రహించాడు, కృతజ్ఞుడిని కాపాడటం వృధా అని. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, మనం దయను అర్హులపైనే చూపాలి. కృతజ్ఞుడిపై చూపిన కరుణ ఎప్పుడు మనకే ప్రమాదం. మూడవది తెలివైన కుందేలు సింహం. ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజు అడవిలో జంతువులను వేటాడి చంపేస్తూ ఉండేది. అడవిలోని జంతువులంతా భయపడి జీవించలేని పరిస్థితికి వచ్చారు. అంతలో వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. జంతువులు, సింహరాజా, మేమంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క జంతువుని నీ దగ్గరకు పంపిస్తాము. నువ్వు వేటాడకుండా సులభంగా ఆహారం తినగలవు అని అంటారు. సింహం కూడా అంగీకరించింది. ఒకరోజు కుందేలుకి సింహం వద్దకు వెళ్ళే వంతు వచ్చింది. కానీ అది వెంటనే వెళ్ళలేదు. చాలా ఆలస్యంగా బయలుదేరింది. సింహం కోపంతో గర్జించింది, ఎందుకు ఆలస్యం చేశావు? అప్పుడు కుందేలు తెలివిగా సమాధానం చెప్పింది, మహారాజా, మరొక సింహం కూడా ఈ అడవిలో ఉంది. అది నన్ను పట్టుకొని ఇకపై ఈ అడవికి నేనే రాజు అని చెప్పింది. కానీ నేను ఎలాగో తప్పించుకొని మీ దగ్గరికి వచ్చాను. సింహం కోపంతో రగిలిపోయింది. సింహం, మరొక సింహమా? ఎక్కడుంది చూపించు అని అంటుంది. కుందేలు దాన్ని ఒక బావి దగ్గరకు తీసుకొని వెళ్ళింది. సింహం బావిలో నీటిని తన ప్రతిబింబాన్ని చూసి అదే మరొక సింహం అనుకొని దానిపై దూకింది.
జంతువులు అంతా సంతోషపడ్డారు. కుందేలుని హీరోలాగా కొనియాడారు. ఎందుకు అంటే సింహం బావిలో పడిపోయి మునిగిపోయింది కాబట్టి. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే బలానికి మించి బుద్ధిశక్తి గొప్పది. తెలివి ఉంటే ఎంత పెద్ద సమస్యనైనా జయించవచ్చు. నాలుగవది కాగడ మరియు నక్క. ఒకసారి ఒక కాగడ ఒక చెట్టుపై కూర్చొని ఉంది. దాని చిటికెలో ఒక ముక్క పాలు పూసిన రొట్టె ఉంది. ఆ దగ్గరగా ఒక నక్క తిరుగుతూ వచ్చింది. నక్క ఆ రొట్టెను చూసి నోరూరించింది. నక్క ఇలా అంటుంది, అయ్యో కాగడమ్మ, నువ్వు ఎంత అందంగా ఉన్నావో, నీ స్వరం కూడా అంతే మధురమై ఉంటుందని అనుకుంటున్నాను. ఒక పాట పాడవమ్మా, నేను వినాలని ఉంది అంటుంది. కాగడ తనను పొగిడితే చాలా సంతోషించింది. ఆహా, నా స్వరం గొప్పదని చెబుతున్నావు కాబట్టి పాడాలి అనుకుంది. అది కూత పెట్టింది. కానీ కూత పెట్టగానే రొట్టె కింద పడిపోయింది. నక్క వెంటనే దాన్ని పట్టుకొని తినేసింది. నక్క, ఆహా కాగడమ్మ, నీ స్వరం ఎంత దారుణమో అందరికీ తెలిసిపోయింది. కానీ నీ రొట్టె మాత్రం నాది అయ్యింది అంటుంది. కాగడ సిగ్గుతో తలదించుకుంది. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే పొగడ్తలతో మోసం చేసేవారిని జాగ్రత్తగా చూడాలి. తెలివి కోల్పోతే మనకే నష్టం. ఐదవది గడ్డి కుప్పలో సూది. ఒక గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ తెలివిగా సంపాదించాలనుకునేవాడు. కానీ కష్టపడటానికి మాత్రం ఇష్టపడేవాడు కాదు. ఒకరోజు అతను పొలంలో నడుస్తూ ఉండగా ఒక సూది గడ్డి కుప్పలో పడిపోయింది. అతను కోపంతో ఇలా అన్నాడు, ఇంత పెద్ద గడ్డి కుప్పలో సూది వెతకడం అసాధ్యం, ఎందుకు నేను ప్రయత్నించాలి అని అంటాడు. అప్పుడు ఒక వృద్ధుడు ఇలా అంటాడు, బిడ్డ, చిన్న పని అనుకున్నా కష్టపడి వెతికితేనే తప్పక దొరుకుతుంది. ఎంత కష్టమైనా ఓర్పుతో ప్రయత్నించు అంటాడు. యువకుడు మొదట పట్టించుకోలేదు. కానీ చివరికి ప్రయత్నం మొదలుపెట్టాడు. గడ్డి కొంచెం కొంచెం పక్కకు జరిపాడు. గంటల తరబడి శ్రమించాడు. చివరికి సూదిని కనుగొన్నాడు. అప్పుడు అతనికి అర్థమైంది. యువకుడు, ఓహో, కష్టపడి శ్రమిస్తే ఎలాగైనా ఫలితం వస్తుంది అని. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే కష్టపడకుండా ఫలితం దొరకదు. ఓర్పు, శ్రమ ఉంటే ఏదైనా అసాధ్యం కాదు. ఆరవది బ్రాహ్మణుడు మరియు మేక. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు అతను యజ్ఞం చేసుకొని బహుమతిగా ఒక మేకను పొందాడు. ఆ మేకను భుజాన వేసుకొని ఇంటి వైపు బయలుదేరాడు. మార్గం మధ్యలో ముగ్గురు మోసగాళ్ళు అతన్ని చూశారు. అతన్ని మోసం చేసి మేకను దొంగిలించుకోవాలని నిర్ణయించుకున్నారు. మొదటివాడు వచ్చి ఇలా అంటాడు, అయ్యో బ్రాహ్మణమ్మ, కుక్కనెందుకు భుజాన వేసుకున్నావు అనేసి అంటాడు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. కానీ పట్టించుకోకుండా ముందుకు నడిచాడు. కొంత దూరం వెళ్ళగానే రెండవ మోసగాడు వచ్చాడు. అయ్యో, ఈ కుక్కను భుజాన వేసుకుని ఎందుకు తిరుగుతున్నావు? ఇది చాలా అశుభం అంటాడు. బ్రాహ్మణుడు గందరగోళానికి గురయ్యాడు. ఇది నిజంగా మేక కాదా అని అనుకుంటాడు.
మూడవ మోసగాడు కూడా ఎదురు వచ్చి ఇలా అంటాడు, బ్రాహ్మణమా, నీకు అర్థం పర్థం ఏమీ లేదా? నువ్వు భుజాన వేసుకున్నది కుక్కే అంటాడు. ఇప్పుడు బ్రాహ్మణుడు కూడా పూర్తిగా నమ్మేశాడు. అయ్యో, నేను పొరపడ్డానేమో అని భయపడి మేకను వదిలేశాడు. ముగ్గురు మోసగాళ్ళు నవ్వుకుంటూ ఆ మేకను తీసుకొని పారిపోయారు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, అబద్ధాన్ని పలుమార్లు విన్నా అది నిజం కాదు. మన బుద్ధిని వాడకపోతే ఇతరులు మనల్ని మోసం చేస్తారు. ఏడవది రైతు మరియు ముగ్గురు కుమారులు. ఒక వృద్ధ రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు ఉండేవారు. కానీ వాళ్ళు ఎప్పుడూ పనికి వెళ్లకుండా గొడవ పడుతూనే గడుపుతూ ఉండేవారు కాలాన్ని. రైతు వారిని సరైన మార్గంలో నడిపించాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రైతు తన కుమారులను పిలిచి ఇలా అంటాడు, మన పొలంలో ఒక పెద్ద నిధి దాచిపెట్టాను. మీరు దాన్ని వెతకాలి. అది దొరికితే మీ జీవితం సుఖంగా ఉంటారు అంటాడు. ముగ్గురు కుమారులు చాలా ఆశపడ్డారు. తర్వాతి రోజు పొలంలో గుంతలు తవ్వడం మొదలుపెట్టారు. ఎక్కడ చూసినా నిధి దొరకలేదు. కానీ పొలమంతా బాగా దున్నబడింది. ఆ సీజన్లో ఆ పొలంలో చాలా మంచి పంట పండింది. రైతు నవ్వుతూ ఇలా అంటాడు, పిల్లలు, నిజమైన నిధి ఇది. మీరు పని చేస్తేనే సంపద వస్తుంది. అది బంగారం కాదు, శ్రమే అసలు బంగారం అంటాడు. ముగ్గురు కుమారులు సిగ్గుపడి తండ్రి మాట అర్థం చేసుకుని వెళ్ళిపోయారు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, కష్టపడి పని చేస్తేనే నిజమైన ఫలితం వస్తుంది. శ్రమే అసలు నిధి. ఎనిమిదవది గుడ్లగూబ మరియు కాకి. ఒక అడవిలో ఒక కాకి, ఒక గుడ్లగూబ ఉండేవి. కాకి ఎప్పుడూ ఇతర జంతువులను ఆట పట్టిస్తూ తిరిగేది. కానీ గుడ్లగూబ మాత్రం తెలివిగా నిశ్శబ్దంగా ఉండేది. ఒకసారి కాకి గుడ్లగూబ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నది, ఓయ్ గుడ్లగూబ, నువ్వు రాత్రిపూటే తిరుగుతావు, పగటిపూట కళ్ళే మూసేస్తావు. ఎంత వింత జీవివి నీవు అని అంటుంది. గుడ్లగూబ మెల్లగా నవ్వి చెప్పింది, కాకి, ప్రతి జీవి తన సమయానికి అనుగుణంగా జీవిస్తుంది. నా కళ్ళు రాత్రి వెలుగులో చూడటానికి తయారయ్యాయి అనేసి అంటుంది. దీనిలో ఎలాంటి తప్పు లేదు. కానీ కాకి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత వేటగాళ్ళు అడవికి వచ్చారు. అన్ని పక్షులు భయంతో ఎగిరిపోతున్నాయి. కానీ గుడ్లగూబ చీకట్లో స్పష్టంగా చూసి ఒక రహస్య మార్గం కనుగొంది. అది ఇతర పక్షులకు ఆ దారిని చూపించింది. కాకి కూడా ఆ మార్గం నుంచి తప్పించుకుంది. తర్వాత కాకి సిగ్గుపడుతూ అన్నది, గుడ్లగూబ, నీ ప్రత్యేకతను నేను ఎగతాళి చేశాను. కానీ ఈరోజు నీ వల్లే మేమంతా బతికాము అంటుంది. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, ప్రతి జీవికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. ఇతరులను ఎగతాళి చేయకూడదు.
తొమ్మిదవది కోతి మరియు మొసలి. ఒక నదీ తీరంలో ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక కోతి నివసించేది. ప్రతిరోజు రుచికరమైన జామ పండ్లు తింటూ ఆనందంగా గడిపేది. ఒకరోజు ఆ చెట్టుకు దగ్గరలో ఒక మొసలి వచ్చింది. అది ఆకలితో ఉండటాన్ని చూసి కోతి కొన్ని జామ పండ్లు ఇచ్చింది. మొసలి చాలా సంతోషపడి ప్రతిరోజు కోతిని కలవటం మొదలుపెట్టింది. ఇద్దరు మంచి స్నేహితులు అయ్యారు. ఒకరోజు మొసలి తన భార్యకు ఆ పండ్లను ఇచ్చింది. అది తిన్న వెంటనే మొసలి భార్య ఇలా అంటుంది, ఇంత రుచికరమైన పండ్లు తింటున్న కోతి గుండె ఎంత రుచిగా ఉంటుందో, నువ్వు ఆ కోతిని తీసుకొని రా అంటుంది. మొసలి మొదట అంగీకరించలేదు. కానీ భార్య బలవంతం చేయడంతో ఒకరోజు కోతిని ఆహ్వానించింది. మొసలి ఇలా అంటుంది, స్నేహితుడా, నా ఇంటికి వచ్చి మా ఇంటి పండ్లు కూడా రుచి చూడు అంటుంది. కోతి అమాయకంగా మొసలి వెన్నుపై కూర్చొని నది దాటటం మొదలుపెట్టింది. మధ్య నదిలోకి రాగానే మొసలి అన్నది, స్నేహితుడా, నీకు ఒక నిజం చెప్పాలి. నా భార్య నీ గుండె తినాలని కోరుకుంది. అందుకే నేను నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తున్నాను అంటుంది. కోతి ఆశ్చర్యపోయినా తన తెలివిని ఉపయోగించింది. కోతి, అయ్యో, నేను నా గుండెను చెట్టుపైన ఉంచి వచ్చాను. ఇంకా దాన్ని తీసుకురాలేదు. నన్ను తిరిగి చెట్టు దగ్గరికి తీసుకెళ్తావా? గుండె తెచ్చి ఇస్తాను అంటుంది. మొసలి నమ్మేసింది. కోతి చెట్టు దగ్గరికి చేరగానే ఒక్కసారిగా పైకి ఎగిరి ఎక్కేసింది. కోతి ఇలా అంటుంది, ఆహా, నువ్వు స్నేహితుడిగా కాకుండా మోసగాడిగా మారావు. ఇకపై ఎవరి మాట విన్నా ముందుగా ఆలోచించాలి అనుకుంటుంది. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, తెలివి, ఆత్మస్థైర్యం కష్ట సమయంలో ప్రాణాలు కాపాడతాయి. మోసం చేసే స్నేహం నిజమైన స్నేహం కాదు. పదవది సింహం మరియు మూడు ఎద్దులు. ఒక అడవిలో మూడు ఎద్దులు ఉండేవి. వాటికి మంచి స్నేహం కూడా ఉండేది. అవి ఎప్పుడూ కలిసికట్టుగా తిరిగేవి. అందుకే ఆ అడవిలో ఉన్న సింహం వాటిని తినాలని చాలా ప్రయత్నించింది, కానీ సాధ్యం కాలేదు. ఎందుకంటే ఎద్దులు కలిసి ఉన్నప్పుడు ఎవ్వరూ వాటిని జయించలేరు. కానీ సింహం ఒక తెలివైన ప్లాన్ వేసింది. ఒక ఎద్దు దగ్గరికి వెళ్ళి చెప్పింది, నీకు మిగతా ఇద్దరు ఎద్దులు అవసరం లేదు, వాళ్ళు నీకు ఇబ్బందే. అలా ఒక్కో ఎద్దుకు వేరు వేరుగా చేసి గొడవ పెట్టింది. మూడు ఎద్దులు కలిసి ఉండటం మానేశారు. ఆ తర్వాత సింహం ఒక్కొక్క ఎద్దుని దాడి చేసి తినేసింది. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, ఏకత్వమే శక్తి. మనమంతా కలిసికట్టుగా ఉంటే ఎవరు మనల్ని ఓడించలేరు. ఈ స్టోరీస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ స్టోరీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.